Hey viewers, welcome to Lavanya Randoms. ఇవాళ స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్ నుంచి latest గా వచ్చాయి. ఇవి నిజంగా చాలా బాగా అనిపించాయి చూడగానే. మగ్గం వర్క్ మనం ఎలా అయితే ఫ్యాబ్రిక్ మీద చేయించుకుంటామో అదే స్టైల్లో వీళ్ళు fabrics తెప్పించారండి. క్లీన్ వర్క్ అనమాట, చాలా ఫినిషింగ్ కూడా బాగుంది. సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి బ్యాక్ సైడ్ ఉంటుంది. మార్కెట్లో ఇంకా ఎవరి దగ్గర రిలీజ్ అవ్వలేదు. అండ్ బిగ్ బిగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వీళ్ళ దగ్గర నుంచి ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి అవుట్ఫిట్స్ చేసి మనకి రీల్స్ చేస్తూ ఉంటారు. ఇంత మంచి వెరైటీ ఇంకెక్కడ దొరకదు హైదరాబాద్లో. ఫ్యాబ్రిక్ స్టోర్స్ స్వాతి వాళ్ళది. ఇది చెప్పాను కదా, సికింద్రాబాద్లో ఉంటుంది. ఫుల్ video చూస్తే మీకు అసలు ఏమేమి ఉన్నాయి, ఎంత ప్రైస్ రేంజ్లో ఉన్నాయి అర్థమవుతాయి. స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఆల్సో వీళ్ళ దగ్గర నుంచి ప్రతి మంత్ మనం వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాము వేరే వేరే వెరైటీని బట్టి. అవన్నీ చూడాలి అనుకుంటే మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఫాలో చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈరోజు మీకు ఎక్స్క్లూజివ్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ చూపిస్తాను ఆల్ ఓవర్ స్టైల్లో. అవి ఏమిటంటే మీరు sarees కి యూస్ చేసుకోవచ్చు, లెహంగాస్కి యూస్ చేసుకోవచ్చు, బ్లౌజెస్కి యూస్ చేసుకోవచ్చు. మన ఇష్టం, మన చాయిస్, దేనికి కావాలి దానికి యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి దాంట్లో different different colours, different different designs ఉన్నాయి చూడండి. ఇది చూడండి, ఇది వచ్చేసి క్రేప్ పైన మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది చూడండి. కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ ఉంది.
టోటల్ సీక్వెన్స్ అండి. దట్ ఈ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా వచ్చింది సీక్వెన్స్.
అవును మేడం, ఇవి ఇలాంటి దాంట్లో different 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 colours ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మీకు ఈ డిజైన్లోనే ఫస్ట్ కలర్స్ చూపిస్తాను. చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి.
ఓకే,
ఇవి ఏమిటంటే మీరు జనరల్గా బ్లౌజెస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. పట్టు sarees ఉంటాయి కదా, దానికి బ్లౌజెస్ లాగా కూడా తీసుకోవచ్చు.
అవును.
ఇది చూడండి,
ఎస్, సో ఇది పింకిష్ పీచ్ కలర్ కాంబినేషన్లో
yes, peach and pink mix. చూడండి, అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇలాంటి దాంట్లో. ఇంకా ఇలాంటి దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి,
ఇది కొంచెం ఎల్లో షేడ్లో వచ్చిందండి, మ్యాంగో ఎల్లో. సో ఇది బ్లౌజెస్ లాగా తీసుకొని ప్లెయిన్ sarees కైనా ఈ కలర్లో ఆర్ ఆరెంజ్ కలర్లో తీసుకొని వేసుకోవచ్చు కదా.
ఎస్, మ్యాంగో అట్లా కూడా తీసుకోవచ్చు. లేకపోతే మీరు వెడ్డింగ్కి ఘాగ్రా ప్లాన్ చేస్తున్నారు, లెహంగా ప్లాన్ చేస్తున్నారు అంటే ఇదే లెహంగా బ్లౌజ్ తీసుకొని దీనికి కాంట్రాస్ట్ దుపట్టా, దీనికి red dupatta, dark orange dupatta, light peach dupatta, అట్లా దుపట్టాస్ కూడా తీసుకోవచ్చు.
ఎస్,
అలా మన దగ్గర different different style of dupattas కూడా దొరుకుతాయి. ఇది చూడండి, దీంట్లోనే ఇంకొక కలర్
గ్రీన్ మెహందీస్కి పర్ఫెక్ట్ ఉంటుంది ఇది.
గ్రీన్. ఎస్, ఇట్లా దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, అలాంటి దాంట్లోనే సిమిలర్ స్టైల్లో క్రేప్లో
If green వస్తుందండి,
కలర్స్ చాలా బాగున్నాయి మేడం.
చాలా బాగుంది కలర్. ఆ గ్రీన్లోనే కొంచెం షేడ్ వేరియేషన్ అంతే.
కొంచెం డిఫరెంట్ మెహందీ గ్రీన్ లాగా ఉంది.
అవును,
ఇది చూడండి, ఇది బ్లూ.
ఓకే, Sky blue.
Sky blue చాలా మంచిగా ఉంది.
అవును,
ఇది చూడండి,
ఇవన్నీ మల్టీ యూస్ fabrics, మీరు ఎలా అయినా టర్న్ చేసుకోవచ్చు వీటిల్ని.
మల్టీ యూస్ fabrics ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఏమిటంటే మరి గ్రీన్ సాడీకి, బ్లూ సాడీకి, రామా బ్లూ సాడీకి, అట్లా sarees కి కూడా బ్లౌజెస్ లాగా యూస్ చేసుకోవచ్చు. లేకపోతే plain dotted sarees, tissue sarees వస్తున్నాయి ఈ మధ్య, దానికి కట్ వర్క్ స్టైల్లో చాలా వెరైటీస్ ఆఫ్ sarees వస్తున్నాయి, దానికి హెవీ బ్లౌజెస్ లాగా యూస్ చేసుకోవచ్చు.
అవును,
ఇవన్నీ వచ్చేసి దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇలాంటి దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఎస్, ఇది ఫ్లవర్ చేంజ్ ఉంది.
ఫ్లవర్ చేంజ్ వస్తుందండి.
ఇది చూడండి, పెద్ద ఫ్లవర్.
ఎంత Smooth fabric.
Yes, crepe madam, ఇది మొత్తం క్రేప్ స్టైల్లో ఉంది, చాలా బాగుంటుంది. దీంట్లోనే ఇంకొకటి కలర్ చూడండి. అన్ని మల్టీపర్పస్ యూస్, జస్ట్ బ్లౌజెస్ అని కావు, ఇవి ఎక్స్క్లూజివ్గా లెహంగాస్కి కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, బ్లూ షేడ్. ఇట్లా కొన్ని మోనోటోన్లో ఉన్నాయి, కొన్ని మల్టీ కలర్లో ఉన్నాయి. మోనోటోన్ అంటే లైట్ టు డార్క్ షేడ్లో ఉన్నాయి, కొన్ని మల్టీ కలర్స్లో ఉన్నాయి.
అవును, ఇది మల్టీ కలర్.
ఎస్, ఇది వచ్చేసి మల్టీ కలర్. ఇలాంటి దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇగోండి ఇది. దీని తర్వాత ఓన్లీ క్రేప్స్ కాకుండా వేరే వేరే fabrics లో కూడా ఉన్నాయి. అన్ని మిక్స్ వెరైటీస్ చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి, ఇప్పుడు టిష్యూలో latest.
Tissue sequence
Yes, tissue స్కాడింగ్ sequence.
Carding. ఆహా,
ఇది చూడండి. ఇంకా ఇవైతే ఎక్స్క్లూజివ్గా మెన్స్ కుర్తాస్కి కూడా చాలా మంచిగా వస్తున్నాయి.
అవును.
ఇది చూడండి, దీనికి ఇది లెహంగా చేపించి దీనికి ఒకటి పింక్ దుపట్టా నేను చూపిస్తా చూడండి. క్రష్ స్టైల్లో ఉంది. ఆ పింక్ దుపట్టా వేస్తే కూడా చాలా మంచిగా ఉంటుంది.
అండ్ ఈ సీక్వెన్స్ కూడా లైట్ కాపర్ are.
Copper స్టోన్లో ఉంది.
అవును
దీనికి gold దుపట్టా కూడా వేసుకోవచ్చు, పింక్ దుపట్టా కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి, ఇట్లా క్రష్ స్టైల్లో దుపట్టాస్ ఉన్నాయి. ఇట్లా కాంట్రాస్ట్లో కొంచెం డార్క్లో కావాలంటే ఆ దుపట్టాస్ యూస్ చేసుకోవచ్చు. కాదు టిష్యూలోనే కావాలి మాకు కొంచెం సింపుల్గా, ఇది హెవీగా ఉందంటే ఇట్లా డిఫరెంట్ దుపట్టాస్. ఇది చూడండి, దీంట్లో ఉన్న గ్రీన్ కూడా తీసుకోవచ్చు.
అవును,
దీనికి మీరు ఎల్లో తీసుకోవచ్చు, దీంట్లో ఉన్న కలర్స్ తీసుకోవచ్చు. బట్ ఇది జస్ట్ ఫర్ శాంపుల్స్ చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇట్లా దీంట్లో అవును రెండు బాగున్నాయి చూడండి.
టూ షేడ్స్ కూడా సెట్ అయిపోయాయి. అవును,
లైట్ కావాలంటే ఇది తీసుకోవాలి, డార్క్ కావాలంటే ఇది తీసుకోవాలి. మళ్ళీ ఇలాంటి దాంట్లో కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఈ టూ దుపట్టాస్ వేరే కలర్కి ఎంత బాగా సెట్ అవుతుంది చూపిస్తా. ఇప్పుడు ఇది చూడండి,
రెగ్యులర్గా gold are silver sequence చూస్తారండి, బట్ ఇది కాపర్లో వచ్చింది.
ఇది కొంచెం కాపర్ స్టోన్లో ఉంది చూడండి, ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
సో చాలా కొత్తగా ఉంది చూసేదానికి.
ఇంకా ఇది ఫ్యామిలీ కాంబోస్కి అయితే సూపర్, కుర్తాస్కి అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది.
అవును,
ఇప్పుడు చూడండి, ఇది లైటర్ టోన్ ఉంది చూడండి.
ఆల్ ఓవర్ వచ్చింది కదండి డిజైన్ కూడా,
ఇది లెహంగా బ్లౌజ్ చేపించి ఇది దుపట్టా తీసుకుంటే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది.
చాలా బాగా సెట్ అయింది, చాలా బాగా సెట్ అయింది.
ఎస్, ఇలాంటి దాంట్లో కూడా కలర్ 5 కలర్స్ ఉంటాయి, కొన్నిట్లో 8 8 కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి, ఎస్,
ఇది పర్పుల్ షేడ్ వస్తుంది.
ఇది చూడండి, దీనికి green dupatta, baby pink dupatta. Dupattas అయితే మన చాయిస్. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఐటమ్ కూడా చూడండి, డిజైన్ కూడా చూస్తే ఎస్ 100% న్యూ స్టాక్ ఉంది ఇది.
కొత్తగా వచ్చింది ఇది.
ఇది చూడండి, ఇంకా హల్దీస్కి కావాలి, కొంచెం ఎల్లో టోన్లో కావాలంటే ఇగోండి.
ఎస్, ఇది మరీ ఎల్లోయిష్గా లేదు, అలానే అసలు లైట్గా కూడా లేదు, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఇది కూడా.
ఎస్ చూడండి, దీనికి కొంచెం దుపట్టా డిఫరెంట్గా సెట్ చేయాలంటే ఇలా దుపట్టా సెట్ చేసుకోవచ్చు. ఇగో చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది దీనికి దుపట్టా, ఇలానే దీంట్లో ఇంకొకటి కలర్ గ్రీన్. ఇట్లా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు వరకు 6 కలర్స్ చూపించినాను నేను మీకు దీంట్లో. దీనికి పింక్ దుపట్టా కూడా బాగుంటుంది, లావెండర్ దుపట్టా కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
జస్ట్ దుపట్టాస్ కావాలంటే
మీరు ఎల్లో అయినా వేసుకోవచ్చు, అక్కడక్కడ కొంచెం టచ్ వచ్చింది కాబట్టి.
ఇవన్నీ వచ్చేసి ప్రైస్ రేంజ్లో కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయి. ఇగోండి 900 రూపీస్ మీటర్. దీనికి కొంచెం డిఫరెంట్గా చేయాలంటే ఈ దుపట్టా చూడండి, క్రష్లో ఇది చూడండి, కాంట్రాస్ట్ షేడ్లో orange tone, reddish tone dupatta.
అవును,
అట్లా దుపట్టాస్ కూడా మనం వేసుకోవచ్చు. ఇట్లా చాయిస్. ఇది ఇంకా ఓన్లీ దుపట్టా లెహంగాస్కి కాదు, ఇది మెన్స్ కోట్స్కి కూడా బాగుంటుంది, లెహంగాస్కి కూడా బాగుంటుంది, బ్లౌజెస్కి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇట్లా ఇది చూడండి నెక్స్ట్ ఇలాంటి దాంట్లోనే.
ఇవన్నీ ఆల్ ఓవర్స్ వచ్చాయి కాబట్టి మెయిన్లీ మీరు
ఎస్ జస్ట్ ఆల్ ఓవర్స్లో చూపిస్తున్నాను. మన దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి. ఆల్ ఓవర్ కాకుండా దామన్ స్టైల్లో కావాలంటే కూడా ఉంటుంది. బట్ ఆల్ ఓవర్స్లో చాలా బాగా స్టాక్ వచ్చిందని చూపిస్తున్నాను. ఇది చూడండి మోనోటోన్లో ఇది
మోనోటోన్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
క్రేప్.
క్రేప్.
ఎస్ కొన్ని క్రేప్స్లో ఉన్నాయి, కొన్ని టిష్యూస్లో ఉన్నాయి. ఇవన్నీ జరీ వర్క్లో చూపిస్తున్నాను ఇప్పుడు. కొన్ని హ్యాండ్ వర్క్లో కూడా వచ్చినాయి, ఇంకా చూపిస్తా చూడండి. నెక్స్ట్ దాంట్లో చూపిస్తా. ఇది చూడండి,
యా, మోనోటోన్స్ ఇవన్నీ.
ఇది ఇలా. ఎస్ మోనోటోన్స్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, మినిమం 6 to 7 colours ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది బాటిల్ గ్రీన్ gold సాడీకి వేస్తే సూపర్ ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా న్యూగా ఉంది.
ఎస్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. కొన్ని మల్టీ కలర్స్ ఉన్నాయి, కొన్ని మోనోటోన్స్ ఉన్నాయి. ఇదిగోండి బ్లూ, ఇదైతే చాలా ఎక్స్క్లూజివ్ షేడ్ ఉంది. ఈ మధ్య ఈ షేడ్ చాలా నడుస్తుంది రెగ్యులర్గా కాకుండా.
ఓకే,
ఇది చూడండి మళ్ళీ పింక్.
పింక్ కూడా
పింక్ అయితే ఎవర్ గ్రీన్.
ఎవర్ గ్రీన్. ఇంకా దాంట్లో ఏ డిజైన్ వచ్చినా వెళ్ళిపోతూనే ఉంటుంది, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఉండదు.
అవును పింక్ అయితే హిట్ కలర్ ఉంటుంది ఎప్పుడు కూడా. లాస్ట్ 8 years నుంచి నేనైతే చూస్తున్నాను, ఎప్పుడైనా పింక్ అయితే సూపర్ హిట్ ఉంటుంది.
లావెండరా?
Lavender colour.
ఇది చూడండి, లావెండర్. ఇవన్నీ మీకు ఫ్లోరల్ స్టైల్లో చూపించినాను. ఇవే కాకుండా కొంచెం అబ్స్ట్రాక్ట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అది ఏమిటంటే కొంచెం మల్టీ కలర్ స్టైల్లో ఉంది.
ఇది కూడా మోనోటోన్లోనే, బట్ సీక్వెన్స్ ఎక్కువ వచ్చింది కదా, party wear look,
yes, sequence వచ్చింది, ఎక్కువ వచ్చింది. ఇంకా అబ్స్ట్రాక్ట్ డిజైన్ ఉంది, Floral గీరల్ లేదు.
abstract design. అవును,
ఇది చూడండి, చాలా మంచిగా ఉంటుంది ఇది.
ఫ్లోరల్స్ అనేది చూడగానే ఓకే చూసామన్న ఫీల్ ఉంటుంది, బట్ ఇవి కొత్తగా ఉంటుంది వేసుకుంటే.
ఎస్, డిఫరెంట్. ఇది చాలామంది చాలా ఇష్టపడుతున్నారు. ఇవేమిటంటే రెడ్ sarees కి, పింక్ sarees కి, పీచ్ sarees కి, లేకపోతే cream sarees, half white sarees ఉన్నాయి కదా, దానికి కూడా చాలా మంచిగా
3 to 4 sarees వేసుకోవచ్చు ఒక బ్లౌజ్.
వేసుకోవచ్చు. ఇది చూడండి, బ్లౌజే కాకుండా దీంతో లెహంగాస్ చేపిస్తే సూపర్ లుక్స్ వస్తున్నాయి.
అవును.
ఇంకా ఏం చేయాలంటే దీనికి కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేయాలంటే ఇది లెహంగా బ్లౌజ్ కుట్టియాలి. దీనికి మన దగ్గర డయబుల్ దుపట్టాస్ ఉంటాయి. హ్యాండ్ వర్క్ స్టైల్లో కావాలి హ్యాండ్ వర్క్ స్టైల్లో, లేకపోతే కట్ వర్క్లో కావాలంటే కట్ వర్క్లో, అన్నిట్లో డయబుల్ దుపట్టాస్ ఉంటాయి. అది డయబుల్ తీసుకొని 2D dupatta die చేపియాలి.
Okay,
light blue navy blue, లేకపోతే లైట్ బ్లూ రాయల్ బ్లూ, లేకపోతే royal blue light sky blue, అట్లా 2D dupattas die చేపిస్తే కూడా చాలా ఎక్స్క్లూజివ్ లుక్ వస్తుంది.
అవును. ఎలా అయినా సరే అండి, పెప్లం టాప్ తీసుకొని షేడెడ్ లెహెంగా తీసుకోవచ్చు.
అవును, ప్లేన్ ఇదిగోండి.
సో థాట్స్ మనమే అనమాట ఇంకెలా అయినా. ఇది ఎంత అండి మీటర్?
ఇది వచ్చేసి 900 950 రూపీస్ ఉంటుంది మేడం మీటర్.
ఓ మీటర్.
ఎస్, ఇది చూడండి,
ఓకే,
ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా crepe fabric,
Yes, crepe fabric. క్రేప్లో falling చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది.
ఇంకా ఇవి ఈ స్పెసిఫిక్ ఈ డిజైన్స్ కొన్ని ఫ్లోరల్స్ ఉన్నాయి కదా, అవి మీరు sarees లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును.
దీనికి ఇలాంటివి తీసుకున్నారంటే మీరు ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలా మంచిగా ఉంటుంది. మీరు జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే కూడా సూపర్ ఉంటుంది. ఇలాంటి దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా మీకు చూపిస్తూనే ఉంటాం. మీకు ఏమైనా కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, మేము చూపిస్తాం మీకు.